హాయ్, హలో, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీకాంత్. ఆశల పల్లకిలో వరంగల్ నగరం. ఏంటి చాలా ఇంట్రెస్టింగ్ ఉందా? ఆశల పల్లకిలో వరంగల్ నగరం. ఏం లేదు, వరంగల్ నగరానికి వచ్చేటువంటి గొప్ప గొప్ప నాయకులు కానీ, ప్రభుత్వంలో ఉండేటువంటి అగ్రనాయకులు కానీ మన మహానగరానికి విచ్చేసినప్పుడు ఒక మంచి స్టేట్మెంట్స్ అనేవి మనకు ఇవ్వడం జరుగుతుంది. ఆ స్టేట్మెంట్స్ తోటే మన వరంగల్ ప్రజలందరూ కూడా ఆశల పల్లకిలోనే ఉంటున్నారు. ఏంటి ఆ ఆశలు అని చూస్తున్నారా? వరంగల్ నగరానికి ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం, సచిన్ ఆటను మనం ఇక్కడే చూడొచ్చు. వరంగల్ నగరానికి విమానాశ్రయం, మనం వరంగల్ నుంచే డైరెక్ట్గా బెంగళూరు, చెన్నై, ఢిల్లీకి ఇక్కడి నుంచే వెళ్ళొచ్చు. వరంగల్ నగరానికి దిగ్గజ IT కంపెనీలు, కాజీపేటలో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ, ఇలా చెప్పుకుంటూ పోతే మన వరంగల్ నగరానికి గొప్ప నాయకులు వచ్చినప్పుడల్లా ఇలాంటి స్టేట్మెంట్సే మనం వింటూ చాలా ఆశల పల్లకిలోనే ఉంటున్నాం. తెలంగాణలో హైదరాబాద్ తర్వాత రెండవ అతిపెద్ద నగరం మన ఓరుగల్లు నగరం. జనాభా పరంగా, విస్తీర్ణం పరంగా తెలంగాణలోనే రెండవ అతిపెద్ద నగరంగా చెలామణి అవుతుంది. మరి హనమకొండ, కాజీపేట్, వరంగల్ ఈ ట్రై సిటీస్తో కలుపుకొని చుట్టుపక్కల విలేజ్లను కలిపి గత ఇరవై సంవత్సరాల క్రితం ఈ నగరాన్ని వరంగల్ మహానగరపాలక సంస్థగా ఏర్పాటు చేయడం జరిగింది. తెలంగాణలో ట్రాఫిక్ సమస్యను ఎదుర్కొంటున్నటువంటి రెండవ అతిపెద్ద నగరం కూడా మన ఓరుగల్లు నగరమే. దానిని దృష్టిలో పెట్టుకొని గత ప్రభుత్వము మన వరంగల్ మహానగరంలో నియో మెట్రో రైలు వ్యవస్థను ఏర్పాటు చేయాలని ప్రతిపాదనలు సిద్ధం చేసింది. వరంగల్ నగరం నుంచి హనమకొండ మీదుగా కాజీపేట వరకు పదిహేను కిలోమీటర్ల దూరంతో నియో మెట్రో రైలును ఏర్పాటు చేయడం కోసము వెయ్యి కోట్ల రూపాయలతోటి డిపిఆర్ను సిద్ధం చేసి దాని యొక్క ప్రతిపాదనలు కేంద్ర ప్రభుత్వానికి పంపించడం జరిగింది. ప్రస్తుతానికి నియో మెట్రో రైలును ఎవరు పట్టించుకునేటువంటి నాయకుడు కూడా ఎవరూ లేరు. నియో మెట్రో రైల్ పక్కకి వెళ్ళిపోయింది. నెక్స్ట్ స్టేట్మెంట్, వరంగల్ నగరంలో అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం. వావ్, సచిన్ ఆటను మనం ఇక్కడే చూడొచ్చు అనే ఈ స్టేట్మెంట్ని నేను గత పదిహేను సంవత్సరాల క్రితం అన్ని న్యూస్ పేపర్లో చదవడం జరిగింది. గత ప్రభుత్వం కూడా మన వరంగల్ నగరం పక్కన ఉండేటువంటి తిమ్మాపూర్ గ్రామంలో పదహారు ఎకరాలలో అరవై వేల సిట్టింగ్ కెపాసిటీ తోటి ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తోటి ఒక క్రికెట్ స్టేడియాన్ని ఏర్పాటు చేయాలని మన హెచ్సిఏ ద్వారా బీసీసీఐకి ఒక ప్రతిపాదనలు పంపివ్వడం జరిగింది. కానీ ప్రస్తుతానికి దాన్ని ఎవరు పట్టించుకోవడం లేదు. మన ఇండియాలో చూసినట్టయితే చాలా రాష్ట్రాలలో ద్వితీయ శ్రేణి నగరాల్లో కూడా ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియాలు ఉన్నాయి. అది మహారాష్ట్ర చూసుకుంటే బాంబే అండ్ పూణే అండ్ నాగపూర్ వీటిలలో కూడా ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియాలు ఉన్నాయి. మన ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్టయితే విజయవాడ, విశాఖపట్నంలో కూడా ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియంస్ ఉన్నాయి. తమిళనాడులో చూసుకున్నా, కేరళలో చూసుకున్నా, గుజరాత్లో చూసుకున్నా వెస్ట్ బెంగాల్లో చూసుకున్నా, ఎక్కడ చూసుకున్నా కూడా ద్వితీయ శ్రేణి నగరాల్లో కూడా క్రికెట్ స్టేడియాలు ఉన్నాయి. కానీ మన తెలంగాణలో మాత్రం ఓన్లీ ఒక హైదరాబాద్లో మాత్రమే ఉప్పల్ క్రికెట్ స్టేడియం ఉంది, ఎల్బీ స్టేడియం మాత్రమే ఉన్నాయి. మరి ఇవన్నీ చూసుకుంటే మన వరంగల్లో క్రికెట్ స్టేడియం ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం కంపల్సరీ ఉంది. దీనిని నాయకులు పట్టించుకొని ఏర్పాటు చేస్తారని కోరుకుంటున్నాం. క్రికెట్ స్టేడియం అయిపోయింది. నెక్స్ట్ స్టేట్మెంట్, వరంగల్ నగరంలో పునర్ప్రారంభం కానున్న మామునూరు విమానాశ్రయం. ఈ స్టేట్మెంట్స్ వరకే మనం వింటున్నాము. మరి గత ప్రభుత్వాలు తెలంగాణలో కొత్తగూడెం, ఆదిలాబాద్, వరంగల్ లాంటి నగరాల్లో విమానాశ్రయాలను ఏర్పాటు చేయాలన్నటువంటి ఒక ప్రతిపాదనలు చేశాయి. మరి కొత్తగూడెం, ఆదిలాబాద్ లాంటి నగరాల్లో కొత్తగా ఏర్పాటు చేయాలి. కానీ మన వరంగల్ మహానగరంలో మామ్నూరులో ఉండేటువంటి విమానాశ్రయం ఏమైనా కొత్తదా? కాదు. నైజాం కాలంలోనే ఆసియాలోనే రెండవ అతిపెద్ద రన్వేగా ఉన్నటువంటి మన మామ్నూరు ఎయిర్పోర్టును డెవలప్మెంట్ చేసి ఇక్కడ నుంచే మనం తిరుపతికి, ఇక్కడ నుంచే మనం గుజరాత్కి, ఇక్కడ నుంచే మనం న్యూఢిల్లీకి వెళ్ళేటువంటి అవకాశం ఉన్నది. కానీ హైదరాబాద్ నగరానికి చాలా దగ్గరగా ఉన్నందువలన మామ్నూరు ఎయిర్పోర్టును ఏర్పాటు చేయడానికి సాంకేతికమైనటువంటి సమస్యలు ఉన్నాయని అందరూ చెప్పడం జరుగుతుంది. కానీ నాయకులు తలుచుకుంటే, ప్రభుత్వాలు తలుచుకుంటే మన వరంగల్ నగరంలోని మామునూరు ఎయిర్పోర్టును పునర్ప్రారంభించడానికి గొప్ప అవకాశం ఉంది. కానీ దాన్ని కూడా ఎవరు పట్టించుకోవడం లేదు. ప్రతిసారి వచ్చిన వారందరూ కూడా త్వరలోనే ప్రారంభిస్తాము, త్వరలోనే దాన్ని డెవలప్మెంట్ చేస్తామనేటువంటి మాటల వరకే మనం వింటున్నాము. విమానాశ్రయం అయిపోయింది. మరి నెక్స్ట్ కోచ్ ఫ్యాక్టరీ. కాజీపేటలో కోచ్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేయాలని కొన్ని దశాబ్దాలుగా ఉద్యమాలు చేశారు. అన్ని పార్టీలు ఉద్యమాలు చేశాయి. కానీ గత ప్రభుత్వం ఏం చేసింది? కాజీపేటలో ఏర్పాటు చేయాల్సినటువంటి వ్యాగన్ కోచ్ ఫ్యాక్టరీని వేరే రాష్ట్రాలకి తరలించడం జరిగింది. కానీ దాని స్థానంలో ఓన్లీ కోచ్ రిపేర్ సెంటర్ను మాత్రమే ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కానీ కోచ్ ఫ్యాక్టరీనే కనుక ఏర్పాటు చేస్తే కొన్ని వందల వేల మందికి స్వయంగా ఉపాధి లభించేటువంటి గొప్ప అవకాశాన్ని మిస్ అయిపోయింది. ఇక్కడ ఓన్లీ కోచ్ యొక్క రిపేర్ను, క్లీనింగ్ సెంటర్ను మాత్రమే ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇది కూడా కాజీపేట, వరంగల్, హనుమకొండ ప్రజలకు ఒక నిరాశగానే మిగిలిపోయింది. ఇలా చెప్పుకుంటూ పోతే వరంగల్ నగరంలో ఇలాంటి ప్రతిపాదనలు చాలా జరిగాయి. మరి వీటన్నిటిని ప్రతిపాదనలు ప్రతిపాదనలు లాగానే, స్టేట్మెంట్స్ స్టేట్మెంట్స్ లాగానే ఉంచుతున్నారు మన ప్రభుత్వాలు. తెలంగాణలోనే రెండవ అతిపెద్ద నగరమైన మన వరంగల్ నగరంలో ఇలాంటి ప్రతిపాదించినటువంటి ట్రాఫిక్ సమస్య కోసం నియో మెట్రో రైల్ని, అంతర్జాతీయ క్రికెట్ స్టేడియాన్ని, మామ్నూరు ఎయిర్పోర్టును పునరుద్ధరించడం, ఇలాంటి ప్రతిపాదనలు చేసినటువంటి పనులన్నిటినీ త్వరగా పూర్తి చేసి వరంగల్ నగరాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లాలని వరంగల్ ప్రజలు చాలా ఆశతో ఎదురు చూస్తున్నారు.